నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే
సార్, కుంభమేళాలో ఫేమస్ అయిన మోనాలీసాపై దాడి జరిగిందని ఒక న్యూస్ వచ్చింది సార్. అలాగే ఆ అమ్మాయికి ఒక హిందీ డైరెక్టర్ సినిమాల్లో ఛాన్స్ ఇస్తారని, అలాగే మన తెలుగులో కూడా రాజమౌళి మహేష్ బాబుతో యాక్ట్ చేసే ఛాన్స్ ఇచ్చారనే వార్తలు వస్తున్నాయి సార్. ఇంత ఇందులో నిజానిజాలు ఏంటి? అలాగే అమ్మాయి మీద దాడి ఎందుకు జరిగింది సార్ అసలు?
యా కుంభమేళాకు సంబంధించిన అనేక విషయాల్ని మీడియా కవర్ చేస్తుంది. అందులో చాలాసార్లు చెప్పాను నేను, ఒక ఐఐటి బాబా, ఆయన పేరు అభయ్ సింగ్, ఐఐటి ముంబై, ఆయన్ని ఐఐటి వాలే బాబా అని పిలుస్తున్నారు నేషనల్ మీడియా.
అవును సార్.
వాళ్ళ నాన్న కరణ్ సింగ్ గ్రెవాల్ అని అతను ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు, మా వాడు చాలా సెన్సిటివ్, నేను టోన్లో వాయిస్ టోన్ మారితే కూడా అతను హర్ట్ అవుతాడు, అలాంటి సెన్సిటివ్కి ఒక వేధించే భార్య దొరికింది, ఆమె తన్ని నరకం చూపించింది, దాంతో తను సన్ సాధువుగా మారిపోయాడు అనేది వాళ్ళ నాన్న నిన్న ఇంటర్వ్యూలో చెప్పాడు. అలాగే seven feet Russian gym body, అతను సాధువుగా ఉండి అతను పాపులర్ అయ్యాడు. సో ఈ క్రమంలో మోనాలిసా అన్న అమ్మాయిని మీడియా పట్టుకునింది. ఆ అమ్మాయి మామూలుగా అయితే వాళ్ళది ఇండోర్, మధ్యప్రదేశ్లో ఇండోర్ దగ్గర మహేశ్వరం పోర్ట్ అని ఉంటుంది, మహేశ్వర్ పోర్ట్ అని కోట విలేజ్ అనమాట. ఆ విలేజ్లో ఉంటారు. వాళ్ళ తరతరాలుగా ఫ్యామిలీ పూసలు లేకపోతే రుద్రాక్షలు వాళ్ళే తయారు చేసి మ్యాన్ మ్యాన్ మేడ్ అనమాట, వీళ్ళే తయారు చేసి అమ్ముకుంటుంటారు. వాళ్ళ నాన్న విజయ్ సింగ్ బోన్స్లే, ఆయన కూడా ఇదే వ్యాపారంలో ఉంటాడు అనమాట. సో ఆయనకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు కూతుర్లు. ఫస్ట్ అమ్మాయి పేరు మోనాలిసా బోన్స్లే, సెకండ్ అమ్మాయి పేరు విద్యా బోన్స్లే, ఇద్దరు అన్న ముగ్గురు కూతుర్లు యాక్చువల్గా.
అవును సార్, ఇద్దరు కూతురు.
మూడో అమ్మాయి పేరు ఇష్కా బోన్స్లే.
ఓకే.
ముగ్గురు కూతుర్లు, ఒక అబ్బాయి, అబ్బాయి జై బోన్స్లే. ఈ మొత్తం నలుగురు పిల్లలు కూడా ఇదే వ్యాపారంలో ఉంటారు. వీళ్ళు ఊరు పెద్దగా చదువుకోవాలి. ఈ అమ్మాయి కూడా మోనాలిసా కూడా స్కూల్ డ్రాప్ అవుట్. ఎందుకంటే వాళ్ళకి చదువు చదివించే స్తోమత లేదు, దీని మీద బతకాలి కాబట్టి చిన్నప్పటి నుంచే పిల్లలకి కూడా పూసలు అవన్నీ నేర్పించారు. దాంతో వాళ్ళు చేస్తారు. అలాగే ఎక్కడ ఏ గుళ్ళల్లో ఏమి కార్యక్రమాలు జరుగుతున్నా వీళ్ళు చుట్టుపక్కల నార్త్ ఇండియాలో వీళ్ళు వెళ్ళిపోతారు. ఫ్యామిలీ ఫ్యామిలీ వెళ్ళిపోయి అక్కడ ఎక్కడో ఒక చోట గుడారం లాగా టెంట్ వేసుకుని అక్కడే అమ్ముకోవడం అనేది వీళ్ళకి ఆనవాయితీగా వస్తుంది.
అవును సార్.
అలాగే కుంభమేళ, కుంభమేళ అంటే నిన్న కూడా చెప్పాను, the oldest and largest religious gathering in the world అది.
అవును సార్.
సో దాంట్లో నలభై కోట్ల మంది పాపులేషన్ పాల్గొంటున్నారు. దాదాపు గవర్నమెంట్కి రెండు లక్షల కోట్ల ఆదాయం వస్తుందని చెప్తున్నారు. సో ఇంత పెద్దది నిర్వహిస్తున్నప్పుడు ఖచ్చితంగా వీళ్ళకి ఛాన్స్ ఉంది కాబట్టి దాదాపు నలభై ఐదు రోజులు ఉంటుంది కాబట్టి, పైగా అక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా రిలీజియస్ పీపుల్, సాధువులు, సన్యాసులు కాబట్టి రుద్రాక్షమాలకు కూడా డిమాండ్ ఉంటుంది.
ఉమ్. అవును సార్. ఉమ్. ఉమ్.
మనం ఎంత దూరం నుంచి పోయినప్పుడు అక్కడ నుంచి కొనుక్కొని వచ్చుకున్నాం.
కొనుక్కుంటాం. అవును సార్.
అలాగా వీళ్ళ ఫ్యామిలీ అమ్ము అక్కడికి అమ్మడానికి వెళ్ళింది. వెళ్ళినప్పుడు నిజానికి వీళ్ళిద్దరు సిస్టర్స్ కూడా ఉన్నారు. విద్య ఉంది, ఇష్కా ఉంది, ఈ రాజు ఉన్నాడు, జై ఉన్నాడు, వీళ్ళందరూ ఉన్నారు ఆడ.
ఉమ్.
కానీ మన ఎవరో ఒక అబ్బాయి, ఆ అబ్బాయి సచిన్ గుప్తా అని చెప్తున్నారు. సచిన్ గుప్తా అనే కుర్రాడికి ఏదో మొత్తానికి కొనడానికి వెళ్ళినప్పుడు ఈ అమ్మాయి బాగా అనిపించింది.
ఉమ్.
అనిపించి ఇంకా చిన్న వీడియో తీసుకొని అతను ఎక్స్లో పోస్ట్ చేశాడు.
ఉమ్.
అది వైరల్ అయిపోయింది. ఎందుకంటే అందరికి కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా దీని మీద, కుంభమేళాలో ఏం జరుగుతుంది.
అవును సార్.
అలాగా ఒక అమ్మాయి చాలా బాగుంది అని చెప్పి చేసే, ముఖ్యంగా అమ్మాయి కళ్ళు కొంత, నిన్న కూడా చెప్పాను కదా, యాంబర్ ఐస్ అంటారు, అటువంటి దీని పెక్యులర్గా ఉంది, దాంతో అట్రాక్ట్ అయింది.
ఉమ్.
రెండోది కింది స్థాయిలో బీటీ ఉంటే మామూలుగా కూడా ఫేస్బుక్లోనే ఎక్కడో ఒకటో క్యాప్చర్ చేసి పెడుతూ ఉంటారు చాలామంది.
ఉమ్.
సో అంటే బీటీ అంటేనే ఇవాళ మిలియన్ డాలర్ల బిలియన్ డాలర్ల వ్యాపారం ఉంది. అందం అనేది కూడా ఒక వ్యాపారం కాబట్టి వీళ్ళు ఏమీ లేకుండా సింపుల్గా నేచురల్గా బ్యూటీగా ఉన్నప్పుడు ఎవరికైనా క్యాప్చర్ చేద్దాం అనిపిస్తుంది, అలాగే పెడుతుంటారు.
ఉమ్. అవును సార్.
అలాగే ఏమైనా చేశారు, అది వైరల్ అయిపోయింది. దాంతో ఇంకా మొత్తం మీడియా పైన పడింది ఆ అమ్మాయి మీద, విపరీతంగా పాపులర్ చేసింది. ఆ అమ్మాయికి కూడా సరదాగా అనిపించింది.
ఉమ్.
చాలా అమ్మాయికి నేచరే నవ్వుతూ ఉండడం అమ్మాయికి ఇంకొక ప్లస్. సో అలాగా సరదాగా నవ్వుతూ నవ్వుతూ వీడియోలకి ఇంటర్వ్యూలు వేయడం మొదలుపెట్టి, రెండోది రీల్స్ చేయడం కూడా అమ్మాయికి ఇష్టం.
ఓకే.
సో అలాగా అమ్మాయి వాళ్ళ బ్రదర్ సిస్టర్ అందరు కలిసి రీల్స్ చేస్తుంటారు సరదాగా.
ఉమ్. ఉమ్.
ఇవాళ జనరేషన్లో చాలా మందికి ఉంటుంది కదా.
అవును సార్. ఉమ్.
అలాగే పాపులర్ అవ్వడం మొదలుపెట్టింది. పాపులర్ అయ్యేసరికి అమ్మాయికి కూడా వాళ్ళ ఫ్యామిలీ కూడా ఎంకరేజ్ చేశారు. దాంతో అమ్మాయి కొంత మేకప్ చేసుకుందాం అని కూడా డిసైడ్ అయింది. అక్కడ ఊరిలో పట్టుకొని మొత్తానికి హెయిర్ ఇదంతా చేసుకుంది.
అవును సార్. ఉమ్.
ఆ వీడియో కూడా బయటకు వచ్చింది. దాంతో ఇంకొంత గ్లామర్ పెరిగింది అమ్మాయికి.
ఉమ్.
దాంతో ఇంకా మీడియా పెరిగింది. ఈవెన్ పెయింటింగ్స్ వేసేస్తున్నారు అమ్మాయివి. సో ఈ క్రమంలో ఏంటంటే నిన్న ఒక దాడి జరిగింది, ఇది సాధువులే చేశారు అన్న ఒక వార్త బయటకు వచ్చింది, నాగ సాధువులు దాడి చేశారని.
ఉమ్. ఉమ్. అవును సార్.
కాకపోతే నేను చూసినంత వరకు నాగ సాధువులు దాడి చేయలేదు అక్కడ.
ఉమ్.
ఎందుకంటే మనకి ఇక్కడ ఆ మధ్య నాగసాధువు అఘోరి, లేడీ అఘోరి మీద ఉన్న అభిప్రాయంతో ఏమవుతుందంటే నాగసాధువులు అందరూ అట్లే ఉంటారు.
ఆ.
అట్లా ఎవరు నైంటీ పర్సెంట్ ఉండరు.
ఉమ్. ఉమ్.
నాగసాధువులు ప్రజల మీద దాడులు అనేవి చేయరు. వాళ్ళు అలుపుగా ఉంటూ ఎక్కడ ఉంటూ ఇక్కడికి వస్తారు అంతే. ఇక్కడ ఉన్నప్పుడు వాళ్ళు కొంత తమ విద్యల్ని ప్రదర్శించడం అవన్నీ చేస్తారు.
ఉమ్.
కత్తులు పెట్టుకోవడం, కొన్ని రకాల విద్యల్ని ప్రదర్శించడం, నిప్పులతో ఇది చేయడం అవన్నీ కామన్. ఇట్లాంటి ఎక్కడ జరిగినా మనకి చూస్తాం.
ఉమ్.
సో అలా తప్ప ఈ అమ్మాయి మీద నాగసాధువులు దాడి చేసినట్టుగా ఎక్కడ వీడియో కానీ ఏమీ లేదు. మామూలుగా వీడియోలో ఏముందంటే కొంతమంది అమ్మాయి మీద పడి సెల్ఫీలు తీసుకోవడానికి దానికి క్రౌడ్ ఎక్కువైపోవడం వల్ల అమ్మాయికి ఇబ్బంది అయిపోయి అమ్మాయి వెళ్ళి ముసుగేసుకొని కూర్చునేస్తుంది.
ఓ. ఉహుహు. ఉమ్. ఉమ్.
మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా అమ్మాయిని సేవ్ చేస్తున్నాడు. వాళ్ళ నాన్న కూడా అమ్మాయిని ఇంటికి తీసుకెళ్ళిపోదామని అంటున్నాడని చెప్తున్నారు. సో ఇది దీన్ని కొంతమంది నాగ సాధువులు దాడి చేశారు అది ఇది అని చెప్తున్నారు.
ఉమ్.
కానీ నాకు తెలిసి ఎక్కడ నేను చాలా చూసే వెతికాను, కానీ ఎక్కడ నాగ సాధువులు ఈ అమ్మాయి మీద దాడి చేసినట్లుగా వీడియోలు ఎక్కడా లేదు.
ఉమ్.
That is one thing. Second thing, ఈ అమ్మాయికి సినిమా ఛాన్సులు రాబోతున్నాయని నిన్న మొన్నటి నుంచి వస్తున్నాయి.
అవును సార్.
అయితే నిన్నటి నుంచి ఒక రెండు వార్తలు వైరల్ అవుతుంది. ఒకటేమో రాజమౌళి మహేష్ బాబు సినిమాలో ఈ అమ్మాయికి ఛాన్స్ వస్తుందని, అది ఎక్కడ అఫీషియల్గా లేదు కాబట్టి అదే ఎవరు పెట్టారు, రాజమౌళి కన్నా తెలుసా లేదా ఈ విషయం అని.
ఉమ్. ఓ. ఓ.
సో కాబట్టి మనవాళ్ళు దాని కథలు అల్లారు మన మీడియా వాళ్ళు.
ఉమ్. ఉమ్.
సో అదేమీ ఉన్నట్టుగా లేదు. రెండవది మాత్రం అఫీషియల్గా బాలీవుడ్ డైరెక్టర్ అయితే అనౌన్స్ చేశాడు.
ఉమ్.
ఆయన పేరు సనోజ్ మిశ్రా.
ఓకే.
ఆయన డైరీ ఆఫ్ మణిపూర్ అని ఒక సినిమా తీస్తున్నాను నేను, ఈ సినిమాలో ఒక రైతు కూతురు క్యారెక్టర్ ఉంది, దీనికి అమ్మాయి అయితే నేచురల్గా ఒక అమాయకత్వం, ఒక నేచురల్ బ్యూటీ ఇవన్నీ ఉన్నాయి, ఆ అమ్మాయి సూట్ అవుతుంది అనిపించింది నాకు.
ఉహు. ఉమ్.
సో కాబట్టి నేను ఈ అమ్మాయికి ఆ ఛాన్స్ ఇస్తాను, నేను తీసుకుంటాను, నేను వాళ్ళ ఊరికి వెళ్ళి వాళ్ళ నాన్న ఫ్యామిలీతో మాట్లాడి ఒప్పించి ఆ అమ్మాయికి కొంత యాక్టింగ్ కూడా ట్రైనింగ్ ఇప్పించి నేను చేస్తాను అనేది అతనైతే అనౌన్స్ చేశాడు.
ఉమ్. ఓ.
అఫీషియల్గా ఇది అతను చెప్పాడు కాబట్టి వీడియో ఉంది, అన్నిట్లో వచ్చింది.
ఉమ్. ఓకే సార్. ఉమ్.
కాబట్టి అమ్మాయికైతే నేను అనుకోవడం ఛాన్సులు అయితే ఖచ్చితంగా ఎక్కువగా బాలీవుడ్ నుంచి వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఉమ్.
ఎందుకంటే నార్త్ ఇండియా అమ్మాయి కాబట్టి, అమ్మాయి నార్త్ ఇండియా కాకపోతే మా మధ్యప్రదేశ్, బట్ నార్త్ ఇండియాలో బాగా పాపులర్ అయింది కాబట్టి హిందీ ఇండస్ట్రీ, బాలీవుడ్ ఇండస్ట్రీ అమ్మాయికి ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉంది.
అవును సార్. ఉమ్.
అమ్మాయికి కూడా హిందీ అవన్నీ బాగా వచ్చి ఉంటుంది కాబట్టి సో నేచురల్గా ఉండే అవకాశం ఉంది.
ఉమ్.
కాకపోతే ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకుంటారా అనేది ఒకటి చూడాలి. నాకు తెలిసి ఒప్పుకునే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
అవును సార్.
కాకపోతే కొంత భయం ఉంటుంది వాళ్ళకి, మీడియా ఇదంతా. సో దాంతో వాళ్ళ నాన్నో అమ్మో బ్రదర్ ఉన్నాడు కాబట్టి బ్రదరు తనతో ఉండి చేసే అవకాశం ఉంది.
ఉమ్.
జాగ్రత్తగా డీల్ చేసుకుంటే అమ్మాయికి ఫ్యూచర్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే మళ్ళీ అగైన్ డిపెండ్స్ ఆన్ the, నేను నిన్న కూడా చెప్పాను, ఒక సక్సెస్ వచ్చినప్పుడు ఎలా దాన్ని జాగ్రత్తగా డీల్ చేయాలి.
అవును సార్.
ఛాన్స్ వచ్చినప్పుడు చాలామందికి వన్ ఛాన్స్ వచ్చి ఉంటుంది, ఆ తర్వాత మనకు కనబడరు.
ఉమ్. ఉమ్.
మనం బిగ్ బాస్ వాళ్ళని చాలామందిని చూసాం, బాగా పాపులర్ అవుతారు, తర్వాత వాళ్ళు ఇది కారు.
అవును సార్. ఉమ్.
అవ్వడం ఛాన్స్ రావడం ఒకటైతే దాని నుంచి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడం, సస్టైన్ దాన్ని నిలబెట్టుకోవడం, ఈ రెండు కూడా ఇంపార్టెంట్.